దాంట్లో కాశ్మీర్లో ఉగ్రవాద దాడి జరిగిందో దాన్ని ఖండిస్తున్నాం. ఏలూరు ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు శాంతియుతంగా వాళ్ళకి ఎవరైతే చనిపోయారో వారికి మనోధైర్యాన్ని కలిగించాలని, వాళ్ళ కుటుంబీకులకు సహనం కల్పించాలని దేవుని ప్రార్థిస్తూ, సోదరులారా, ఏదైతే ఇలాంటి సంఘటనలు భారతదేశంలో రిపీట్ అవుతున్నాయో ఈ చాలా దురదృష్టకరమైన విషయం. దీని మీద కఠినమైన చర్యలు తీసుకున్న తీసుకోకపోయినట్లయితే మరిన్ని ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిఘా వర్గాలు ఉన్నాయో దాని వైఫల్యమా లేక రక్షణ వ్యవస్థలో లోపమా అని సమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటి ఏదైతే మతానికి ఆపాదిస్తున్నారో అది చాలా దారుణమైన విషయం. ఏ మతం కూడా ఇక ఉగ్రవాదానికి కానీ హింసకు ప్రేరించమని ఏ మతం కూడా చెప్పదు. ఇస్లాంలో అసలు ఇటువంటి విషయాలకు ఎటువంటి తావులేదు. ఒక మనిషిని అన్యాయ అన్యాయంగా ఎవరైనా హత్య చేసినట్లయితే వాడు సమస్త మానవాళిని హత్య చేసినట్లు, ఎవరైతే ఒక మానవుడి కాపాడి ఒక మానవుని ప్రాణం కాపాడినట్లయితే అతను సమస్త మానవుల యొక్క ప్రాణాన్ని కాపాడినట్లని ఖురాన్ బోధనలు ఉన్నాయి. కాబట్టి ఇది దీని ఇలాంటి చర్యలకు ఖురాన్ వ్యతిరేకం, ఇస్లాం వ్యతిరేకం. మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు జరగకుండా, ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నాం. కాబట్టి సోదరులారా, మనం కూడా ఎవరైతే ఈ దాడుల్లో చనిపోయారో వారికి సా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
సబ్జెక్ట్
ఎవరు మాట్లాడకండి దయచేసి.
అందరికీ జై భీమ్ చెప్పాలి, అందరూ చెప్పాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. నా పేరు డాక్టర్ మెండో సంతోష్ కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి కాశ్మీర్లో జరిగినటువంటి మరి విధ్వంస కాండని తీవ్రంగా ఖండిస్తున్నాం. మతోన్మాద యొక్క శక్తులను ఈ విధమైనటువంటి ప్రవర్తించడం చాలా విచారించదగ్గ విషయం, బాధాకరమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఏలూరు నుంచి మనం తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవలసినటువంటి ప్రతి పౌరుడు కాల రాస్తుంటే మరి పాలకుల యొక్క విధానం ఏ విధంగా ఉన్నదని మనం ఒకసారి మనం పరిశీలించుకోవాల్సిన అవసరత నేడు ఎంతైనా ఉంది. భారత రాజ్యాంగాన్ని అమలు చేసే దాంట్లో అధికారులు కానీ పాలకులు కానీ విఫలమయ్యారు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతున్న విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం లౌకిక సెక్యులర్ స్టేట్కి సంబంధించినటువంటి అంశం. అలాంటి అంశాన్ని ఒక ఒక మతం మీద ఇంకొక మతం, ఇంకొక మతం, ఒక ఇంకో మతానికి విద్వేషాలు సృష్టించే విధంగా మరి సమాజం ఏర్పడటం బాధాకరం, విచారించదగ్గ విషయం. మరి కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన తీవ్రంగా మనం ఖండిస్తున్నాం. ఖండించాలి మతోన్మాద శక్తులారా, ఖండించండి మతోన్మాద శక్తులారా. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పరిరక్షించుకుందాం, పరిరక్షించుకుందాం.
మరి ఇలాంటి చర్య ఎంతో హేయమైన చర్య. ఇలాంటి ఉగ్రవాద చర్య ఇది ఏ రూపంలో కూడా సహించేది కాదు. మరి సెలవుల్లో చాలామంది కుటుంబాలతో, వాళ్ళ పిల్ల పాపలతో పహల్గామా అనే ప్రదేశానికి కాశ్మీర్ వెళ్ళి అక్కడ వాళ్ళ ఆనందంగా ఉన్న క్షణాల్లో మరి ఉగ్రవాదాలు ఉగ్రవాదులు వచ్చి వాళ్ళని విచక్షణారహితంగా
విజయవంతం చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే ఇంత ఇంతకు ముందు కూడా రాబోయే ప్రమాదాలు కూడా ఇలాగే మనం సంఘటితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరూ కలిసి ఇలాంటి యొక్క సంఘటనల్ని ఖండించి మన దేశ యొక్క ప్రజాస్వామ్యాన్ని, పౌరసత్వాన్ని, అలాగే లౌకికవాదాన్ని కాపాడుకుంటూ ఉండాలని, మీ అందరి సహకారం ఇలాగే కొనసాగాలని మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you, thank you very much.
ఖబర్దార్, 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 ఖబర్దార్. కాపాడుకుందాం, కాపాడుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం. सबका मालिक, सबका मालिक, सबका मालिक, सबका मालिक.
ఖండించండి మతోన్మాద దాడులను, ఖండించండి మతోన్మాద దాడులను, ఖండించండి మతోన్మాద దాడులను, ఖండించండి మతోన్మాద దాడులను. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని,
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
మత సామరస్యత
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మత సామరస్యత, మత సామరస్యత, మత సామరస్యత, మత సామరస్యత. ఖండించండి దాడులను,
ఖండించండి, ఖండించండి, ఖండించండి,
మతోన్మాద దాడులను, మతోన్మాద దాడులను, మతోన్మాద దాడులను.
ఖండించండి, ఖండించండి,